అసలు ఈ టిఫిన్ చేశారంటే నిజంగా దీంతో పెద్ద సమస్య ఏంటంటే ఒక్కసారి తిన్నామంటే దాన్ని మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం అనమాట. అంత బాగుంటుంది ఇదైతే. దానికోసం అయితే ముందుగా కొన్ని పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక చిన్న సొరకాయ తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని మొత్తం అయితే చక్కగా నీట్గా తురిమేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీంతో పాటుగా ఒక క్యారెట్ కూడా తురుముకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకొని మొత్తం పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడైతే మనకు కావాల్సినంత బియ్యపిండి తీసుకొని దాంట్లోకి ముందుగా నానబెట్టిన పెసరపప్పు, మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ, క్యారెట్ తురుములు, ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ నువ్వులు అన్నీ వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటే అయితే చక్కగా పిండిని అయితే ఈ విధంగా ముద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక అరగంట నానిన తర్వాత ఆ తర్వాత ఒక తడిబట్ట తీసుకొని ఈ విధంగా చపాతీ పీట మీద ఇలా అద్ద అద్దేకొని పెనం మీద పెట్టేసుకొని కాల్చుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ కనుక చేసుకో.